హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని చెప్పి ఆ బాబా గారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబా గారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి 100 జన్మల అదృష్టం ఉంటేనే నువ్వు ఇది వినగలుగుతావు. ఈ రాత్రి 1 గంటలోపు నీ భర్తకు ఈ చిన్న మాట చెప్పి చూడు. ఇది చెప్పే సమయంలోనే ఒక అద్భుతాన్ని చూస్తావమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోను వినడం అయితే స్టార్ట్ చేయండి. ఇక తల్లి 100 జన్మల అదృష్టం ఉంటేనే ఏదైనా కానీ చేయగలుగుతాము, ఏదైనా కానీ సాధించగలుగుతాము. ఇప్పటి రోజుల్లో నువ్వు ఎంతోమంది అదృష్టవంతుల్ని చూసి ఉంటావు. వారి గురించి ఇలా అనుకొని ఉంటావు, అయ్యో నేను ఏ జన్మలో ఏం పాపం చేశానో కదా ఇన్ని కష్టాలను అనుభవిస్తున్నాను, వారు ఏ పుణ్యం చేశారని ఇన్ని సుఖాలని అనుభవిస్తున్నారు అని చెప్పి. దేనికైనా కానీ జన్మ జన్మల అదృష్టం అనేది మన వెంటే ఉంటుంది. అందులోనూ ఇది కలికాలం. ఈ జన్మలో చేసిన కష్టాలు, కన్నీళ్ళు, బాధలు అన్నీ కూడా ఈ జన్మలో చేసిన పాపాల కారణంగానే నువ్వు అనుభవిస్తూ ఉంటావు. అయితే నువ్వు భర్త తోడు దొరికిన తర్వాత నీ జీవితంలో వచ్చిన మార్పు గురించి చెప్పుకోవాలి అంటే కనుక అవి 1 2 కాదు తల్లి. ఎందుకంటే నువ్వు ఊహించిన జీవితం వేరు, ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న జీవితం వేరు. నలుగురిలోకి వెళ్ళి నిల్చోవాలి అన్నా కానీ, నలుగురిలో నీకంటూ ఒక ప్రత్యేకతను తెప్పించుకోవాలన్నా కానీ, నలుగురిలో నీకంటూ ఒక గుర్తింపును తీసుకురావాలన్నా కానీ ఏదైనా నీ భర్త వల్లే సాధ్యమవుతుంది. అదంతా కూడా నీకు తెలుసు. కానీ నీ భర్త చేసే కొన్ని చెడు అంటే కొన్ని కొన్ని చిన్న చిన్న వ్యసనాల వల్ల నీ యొక్క మనశ్శాంతి అనేది నువ్వు కోల్పోయి చీటికి మాటికి ఇద్దరి మధ్య కూడా గొడవలు జరుగుతూనే ఉంటాయి. ఒక్కొక్కసారి నీ మనసుకి అనిపిస్తూ ఉంటుంది, అయ్యో బాబా ఏ జన్మలో ఏం పాపం చేశాను, నాకు ఇటువంటి భర్త దొరికాడు, అందరికీ దొరికినట్టుగా మంచి భర్త దొరికి ఉంటే నేను ఇవాల్టి రోజున ఆనందంగా ఉండేదాన్ని కదా బాబా, ఎందుకు ఇటువంటి రాక్షసుడు నా జీవితంలోకి వచ్చాడు అని చెప్పి ఎన్నోసార్లు బయటపడకపోయినా కానీ మనస్సులో అనుకొని ఉంటావు కదా తల్లి. అయితే ఇప్పుడు నేను నీకు ఒక చిన్న కథను చెప్తాను, జాగ్రత్తగా విను. నువ్వు పడుతున్న కష్టమేంటి, నువ్వు పడాలి అనుకున్న ఆనందం ఏంటి, అన్నీ కూడా నీకు తెలుస్తాయి. ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఒక మహారాజు ఒక మహారాణి దంపతులు ఉన్నారనమాట. వారికి ఏకైక పుత్రిక.
ప్రతి పండగ వచ్చినా ఏదన్నా వచ్చినా ఆ అమ్మాయికి అన్నీ కూడా రాజులాని దగ్గరుండి చూసుకునే వాళ్ళు అనమాట. ఆ అమ్మాయి తినే ఫుడ్ దగ్గర నుంచి కట్టుకునే వస్త్రం వరకు కూడా అన్నీ చాలా స్పెషల్గా ఉంటాయి అన్నమాట. కొన్ని కోట్లకు వారసురాలు ఆ అమ్మాయి. అయితే ఆ అమ్మాయి పెరిగి పెద్దదై పెళ్లి వయసుకు వస్తుంది. పెళ్లి వయసుకు వచ్చిన తర్వాత మహారాజు అమ్మాయికి పెళ్లి చేద్దామని చెప్పి రాణితో చెప్తాడు. అప్పుడు రాణి అంటుంది, నేను కూడా దాని గురించే మీతో మాట్లాడదాము అని చెప్పి అనుకుంటున్నాను. మా అన్నయ్య గారి అబ్బాయి ఉన్నాడు కదా, ఆ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేద్దాము, చిన్నప్పటి నుంచి ఇదే కదా అనుకుంటూ పెరిగారు పిల్లలు అని చెప్పి అంటుందన్నమాట. అప్పుడు ఆ రాజు, అదేంటి అలా చెప్తున్నావు, మా చెల్లెలు గారి అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేద్దామని చెప్పి నేను అనుకుంటుంటే నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి ఇద్దరి మధ్య మాట మాట పెరిగి గొడవ అవుతుందన్నమాట. ఇక మహారాజు చెప్తాడు, ఈ రాజ్యానికి రాజు నేను, నా మాట ఈ గ్రామంలో ఎవరు కాదనగలరు? కట్టుకున్న భార్యవు నువ్వు కాదంటున్నావేంటి? ఎట్టి పరిస్థితుల్లో కూడా నా చెల్లి యొక్క కొడు అంటే నా అక్క కొడుకుని ఇచ్చి మాత్రమే నేను నా కూతురికి పెళ్లి చేస్తాను. ఇందులో నీ యొక్క పెత్తనం ఏది చూపించవద్దు, నా కూతురు పెళ్ళి నా ఇష్టం అని చెప్పి ఆ రాజుతో రాణితో చెప్తాడనమాట. అప్పుడు రాణి, సరే నువ్వు ఇలా ఉన్నావు కదా, ఏం చేయాలో నాకు తెలుసు, ఏం చేసి నా అన్న కొడుక్కిచ్చి పెళ్లి చేయాలో నాకు బాగా తెలుసు అని చెప్పి మనసులో అనుకుంటుందన్నమాట. అనుకొని సరాసరి కుమార్తె దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి ఆ కూతురుతో చెప్తుంది, అమ్మా చిన్నప్పటి నుంచి కూడా నీకు మామయ్య అబ్బాయి అంటే చాలా ఇష్టం కదా, ఇప్పుడేమో మీ నాన్న మీ అత్తయ్య వాళ్ళ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తాను అంటున్నాడు, ఇప్పుడు ఇది ఎంతవరకు సరైనది? మా అన్నయ్య వాళ్ళ అబ్బాయే చాలా అందంగా ఉంటాడు, నీకు సరైన జోడు తల్లి. నేను పెళ్లి సమయానికి పెళ్లి ముహూర్తం వచ్చేసరికి నేనేం చేస్తాను అంటే కనుక నిన్ను ఒక పట్టుకుంటారు కదా చూసారు, అటొకటి బరువు, దాన్ని ఏమంటారు, రెండు పక్కల మంచినీళ్ళు కావిడిలో మనం చేసిన చెక్కలు, చక్రాలు, అరిసెలు, బూరెలు, పిండి వంటలు అన్నింటినీ కూడా పెట్టి అమ్మాయితో పాటు పంపిస్తాము. ఇలా ఆ కళ్యాణ మంటపానికి పంపించేటప్పుడు నేను ఒక పక్కన వంట సామాన్లు అంటే పిండి వంటలు పెడతాను, మరొక పక్క కావిడిలో నువ్వు కూర్చొని ఉండు, నీతో పాటుగా ఒక పూలమాలను తీసుకొని వెళ్ళు, ఒక ఉంగరాన్ని తీసుకొని వెళ్ళు, ఇంకా ఒక గుప్పెడు తలంబ్రాలు కూడా తీసుకొని వెళ్ళు. ఇక ఎవరైతే నేను ఏ స్థలానికైతే పంపిస్తాను అంటే నా అన్న కొడుకు దగ్గరికి నేను పంపిస్తాను. ఇక నా అన్న కొడుకు నేను దించిన తర్వాత వెంటనే అతని యొక్క మెడలో ఈ పూలమాలను వేసి అతని చేతికి ఈ ఉంగరాన్ని తొడిగి అతని నెత్తి మీద ఈ తలంబ్రాలు పోయాయని చెప్పి ముందుగానే కూతురికి ట్రైనింగ్ ఇస్తుందన్నమాట ఆ మహారాణి. ఇక ఇదంతా కూడా ఏది తెలియదు రాజుకి. ఇక పెళ్ళి యొక్క పెళ్ళి మొత్తం కూడా జరపడానికి అని చెప్పి అన్ని ఏర్పాట్లు చేస్తారు. ఇక ఇక్కడ ఈవిడేమో అన్నయ్య కొడుకుని తీసుకొని తెలియకుండా ఒక కోటలో పెడుతుంది. ఇక రాజుగారేమో అక్క కొడుకుని తీసుకొచ్చి తెలియకుండా మరొక కోటలో పెడతాడనమాట. ఇక భూలోక సంచారం కోసం అని చెప్పి త్రిమూర్తులు ఇద్దరు కూడా, అంటే త్రిమూర్తులు ముగ్గురు కూడా లోక సంచారం చేయడానికి దివి నుంచి భువికి దిగి వస్తూ ఉంటారనమాట. అప్పుడు అంటే త్రిమూర్తులు అంటే ఎవరు? బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులు అనమాట. అప్పుడు ఇదంతా కూడా గమనించిన ఆ పరమేశ్వరుడు బ్రహ్మని అడుగుతాడు, నాయన బ్రహ్మ, ఇప్పుడు వీళ్ళిద్దరు కూడా పెళ్లి కొడుకులు రెడీగా ఉన్నారు, అమ్మాయి ఏమో ఒక్కతే అమ్మాయి, నువ్వు ముందుగానే బ్రహ్మరాత రాసే ఉంటావు కదా, ఇంతకీ ఈ ఇద్దరిలో ఆ అమ్మాయిని వరించేది ఎవరు అని చెప్పి అడుగుతాడనమాట పరమేశ్వరుడు. అప్పుడు బ్రహ్మ ఏం చెప్తాడు అంటే, ఈ ఇద్దరు కూడా ఈ అమ్మాయిని వరించలేరు, ఎందుకంటే ఈ అమ్మాయిని వరించబోయే వ్యక్తి వేరే ఉన్నాడు. అదిగో ఆ ఊరి చివర ఒక దున్నపోతు మీద పిచ్చివాడిలాగా కాలు కుంటుకుంటూ ఆ దున్నపోతు ఎక్కి ఊరేగుతున్నాడు చూసావా పిచ్చోడు, అతనే ఈ మహారాణి కుమార్తెను వరించేవాడు అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు పరమేశ్వరుడు ఏంటి ఇలా చెప్తున్నాడు బ్రహ్మ, అసలు ఈ అమ్మాయి రాజకుమార్తె, బాగా ధనవంతురాలు, ఇప్పుడు ఇద్దరు వరుడు ఈ అమ్మాయి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, ఈ ఇద్దరిని కూడా కాదని ఎవరో కుంటివాడు అన్ని అజ్ఞాని ఇతన్ని ఎలా పెళ్లి చేసుకుంటుంది ఆవిడ, ఇదంతా కూడా ఏం జరగదు అని చెప్పి చెప్పగా అప్పుడు బ్రహ్మే ఏమంటాడంటే, అయ్యో స్వామి, నేను రాసిన రాత నాకు తెలియదా అని చెప్పి చెప్తాడనమాట. ఇప్పుడు నేను ఇది జరగనివ్వను అని చెప్పి ఆ పరమేశ్వరుడు ఏం చెప్తాడంటే గనక, ఆ విష్ణువు వాహనమైన గరుడ పక్షి ఏదైతే ఉందో ఆజ్ఞాపిస్తాడు. ఆ ఊరి చివర దున్నపోతు మీద పిచ్చివాడిలా తిరుగుతున్న ఆ కుంటివాడు తీసుకొని సప్త సముద్రాలు అవతలకి వెళ్ళి అక్కడ ఒక మహా అరణ్యం ఉంది, ఆ అరణ్యంలో ఆ కుంట అతని దింపిరా, అప్పుడు ఎలా పెళ్లి జరుగుతుందో నేను చూస్తానని చెప్పి చెప్తాడనమాట. ఆ యొక్క పరమేశ్వరుడు విష్ణువు యొక్క వాహనమైన గరుడికి. అప్పుడు ఆ గరుడు చాలా జోరుగా అంటే చాలా హుషారుగా ఫాస్ట్గా వెళ్ళి ఆ యొక్క పిచ్చోడిని తీసుకొని పోయి సప్త సముద్రాలు దాటించి ఆ యొక్క మహా అరణ్యంలో వదిలిపెడుతుందనమాట. ఈ విధంగా వదిలిపెట్టిన తర్వాత అంటే ఆ పిచ్చివాడు, ఇదేంటి ఒక పక్షి తీసుకొచ్చి నన్ను ఈ అడవిలో వదిలిపెట్టింది, ఒక దిక్కులేని పక్షిలాగా నేను ఈ అరణ్యంలో తిరుగుతున్నాను అని చెప్పి అటు వెళ్ళి ఇటు వెళ్ళినా ఎటు వెళ్ళినా కూడా చుట్టూ కూడా ఆ యొక్క అడవి దట్టంగా ఉంటుంది.
దట్టమైన అడవులను చూసి పిచ్చివాడు ఆ దేవుణ్ణి తలుసుకుంటాడు, నారాయణ నారాయణ అని తలుసుకుంటాడు. అప్పుడు ఆ విష్ణుమూర్తికి జాలి కలిగి ఆ విష్ణుమూర్తి ఆ గరుడికి చెప్తుందనమాట. ఏమనంటే, నాయనా నన్ను గరుడ నన్ను స్మరిస్తూ ఒక అడవిలో ఆ యొక్క కుంటివాడు, ఆ యొక్క పిచ్చివాడు రోధిస్తున్నాడు, అతన్ని ఆకలిని నువ్వు ఎలాగైనా తీర్చిరా అని చెప్పి చెప్తుందనమాట. అప్పుడు ఆ గరుడ యొక్క తిండి కోసం ఎక్కడేమున్నాయని చెప్పి భూలోకం అంతా కూడా వెతుకుతుండగా ఈ యొక్క రాజమందిరంలో కావిడిలో ఉన్న పిండి వంటల్ని చూస్తుందన్నమాట. ఆ పిండి వంటల్ని ఒకవైపే చూస్తుంది, ఇంకొక వైపు కూడా పిండి వైపులు ఉంటారనుకొని ఆ కావిడి నోటితో పట్టుకొని దాన్ని అడవిలోకి తీసుకొని వెళ్ళి పడేస్తుంది అనమాట ఆ కావిడిని అతని ఎదురుగా. ఇక ఆ విధంగా పడేసిన తర్వాత ఆ పిచ్చివాడు ఆకలిక దాని మీద మూత తీసి చూస్తాడు. అలా మూత తీసి చూసాడగానే వెంటనే ఈ అమ్మాయి లేచి నిల్చొని ఆ అబ్బాయి మెడలో, కుంటివాడు పిచ్చివాడైన ఆ అతని మెడలో ఈ పూలమాలను వేసి చేతికి ఉంగరాన్ని తొడిగి చేతిలో ఉన్న తలంబ్రాలన్నీ పోసేసి అతన్ని పెళ్లి చేసేసుకుంటుంది అనమాట. ఇదంతా ఏం జరుగుతుందో అర్థం కాక పిచ్చోడు ఆశ్చర్యంగా చూసి, మహారాణి నువ్వు మా ఊరి మహారాజు యొక్క కుమార్తెవు కదా, చాలా అందంగా ఉన్నావు, నేను ఇదే నిన్ను మొదటిసారి చూడటం, నువ్వేంటి నన్ను పెళ్లి చేసుకున్నావు? ఇంత అందమైన అమ్మాయికి నాలాంటి అందహీనుడు కుంటివాడు అయిన అబ్బాయి పెళ్లి కొడుకుగా దొరకకూడదు, నీ భర్తగా ఉండే అదృష్టం నాకు లేదు అని చెప్పి చెప్పగా, ఏమో నాకు తెలియదు, మా అమ్మ ఇలా చెప్పింది, నేను మా బావ అనుకొని నీ మెడలో వేసేసాను, ఇప్పుడు ఏది ఏమైనా కానీ నాకు పెళ్ళైతే జరిగిపోయింది నీతోటి, ఇకపై నువ్వే నా పతివి అని చెప్పి కాళ్లకు నమస్కారం అయితే చేస్తుందన్నమాట. అతను చాలా సంతోషపడతాడు, నాకు ఇంత అందమైన అది కూడా మహారాణి నాకు భార్యగా దొరికింది అని చెప్పి. ఇక ఇదంతా కూడా పరమేశ్వరుడు గమనిస్తాడు. గమనించి ఆ బ్రహ్మ దగ్గరికి వెళ్ళి, నిజమే స్వామి, నువ్వు రాసిన రాత ఇంత కూడా తప్పలేదు అని చెప్పి ముగ్గురు కలిసి ఆ యొక్క దంపతులను ఆశీర్వదించడానికి సప్త సముద్రాలు దాటి అక్కడికి వెళ్తారనమాట. అక్కడికి వెళ్ళి వాళ్ళు జంటను చూసి, అందమైన అమ్మాయిని చూసి పరమేశ్వరుడికి జాలి వేస్తుంది. అయ్యో, ఇంత అందమైన అమ్మాయికి ఇటువంటి అందహీనుడు కుంటివాడు అయిన భర్తగా ఉంటే ఎలా అని చెప్పి అతనికి మంచి అందాన్ని, మంచి నడకను, అంటే కుంటితనాన్ని తీసేస్తాడనమాట. మంచి నడకను, మంచి జ్ఞానాన్ని ఇస్తాడనమాట. అంటే వరాన్ని ప్రసాదిస్తాడు. ఇక బ్రహ్మ ఏమో వారి జీవితాల్లో ఉండే కష్టాలన్నిటినీ కూడా తీసివేసి ఇద్దరు కూడా సిరి సంపదలతో సంతోషంగా నిండు నూరేళ్ళు ఉండండి అని చెప్పి దీవిస్తాడు. ఇక విష్ణుమూర్తి ఏమో మీకు మంచి సంతానం కలగాలి, నిండు నూరేళ్ల ఆయుష్ మీకు ఉండాలి, మీ దంపతులు ఆదర్శ దంపతులు అవుతారని చెప్పి చెప్పగా, ఇక కుంటి అతను అతని యొక్క రూపం, జ్ఞానం అన్నీ కూడా మారిపోతాయి. మంచి అందగాడవుతాడు. ఇక ఆ త్రిమూర్తుల యొక్క ఆశీర్వాదంతో ముగ్గురు అంటే ఇద్దరు కూడా ఊర్లోకి వెళ్తారు. ఊర్లోకి వెళ్ళి ఆ మహారాజుని కలవగా, ఆహా ఎంత అందంగా ఉన్నారు, చేసుకుంటే చేసుకుంది నా కూతురు, ఇంత అందమైన రాజకుమారుడు లాంటి వాడిని తీసుకొచ్చేది అని చెప్పి ఇద్దరు కూడా ఆహ్వానిస్తారనమాట. వారి భర్తలు ఇద్దరు కూడా అమ్మాయిని. వారి జీవితం అయితే చాలా సంతోషంగా ఉంటుంది. అయితే ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటున్న మాట ఏంటంటే కనుక, తల్లి ఏ జన్మలో ఏ అదృష్టం ఉందో కదా ఆ అమ్మాయి జీవితం అలా అయింది. ఎంతో కోటీశ్వరాలు, ఒక మహారాజు కుమార్తె, ఒక మహారాణి. ఆ రాణి ఒక కుంటివాడిని వెళ్ళి పెళ్లి చేసుకుంది. అతన్ని పెళ్లి చేసుకున్న తర్వాత ఆవిడ యొక్క ఆ జాతకంలో ఉండే అదృష్టం ఆ అబ్బాయికి కూడా పట్టి ఆ అబ్బాయి తన యొక్క హీనమైన ఆకృతి నుంచి అందమైన ఆకృతికి వచ్చేశాడు. సిరి సంపదలతో వచ్చాడు, మంచి జ్ఞానవంతుడయ్యాడు. ఇదంతా కూడా ఆ భార్య వల్లే జరిగింది. చివరకు బ్రహ్మ కూడా రాతని సైతం మార్చేశాడు. అయితే నువ్వు ఈ రాత్రి యొక్క భర్తతో చెప్పాల్సిన విషయం ఏంటి అంటే కనుక, ఏది ఏమైనా కానీ నిన్ను నమ్ముకొని నేను వచ్చాను, మంచైనా చెడైనా కానీ నీకు తోడుగా ఎప్పుడు కూడా ఉంటాను. కష్టంలో సుఖంలో పాలు పంచుకొని మన కుటుంబాన్ని మనం గుట్టు చప్పుడు కాకుండా నలుగురిలో విలువ పోకుండా కాపాడుకుందామని చెప్పి నువ్వు చెప్పగలిగితే నీ భర్త ఎటువంటి స్థితిలో ఉన్నా కానీ ఖచ్చితంగా అప్పటి వరకు నీ మీద ప్రేమ అనేది లేకపోయినా కానీ తనలో ఒక మార్పును నువ్వు చూస్తావు తల్లి. ఎందుకంటే అతను అటు నీకు నెగిటివ్ ఉన్నప్పుడు నువ్వు కూడా నెగిటివ్గానే నీ యొక్క సమస్యలు తొలగించుకోవాలని చెప్పి అది ఎప్పటికీ కూడా జరగదు. సమస్య అనేది చిలికి చిలికి గాలివానలాగా అవుతుంది. కనుక నువ్వు పాజిటివ్గా మారి ఆ సమస్యను కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా తీసివేసే ప్రయత్నం చేస్తేనే నీ యొక్క జీవితంలో ఒక గొప్ప మార్పు అనేది చోటు చేసుకుంటుంది అని చెప్పి గుర్తుంచుకో. కనుక ఈ రాత్రి 1 గంటలోపు నేను చెప్పిన ఈ మాటని కనుక నువ్వు చెప్పావు అంటే కనుక అది చెప్పే సమయంలోనే నీ జీవితంలో గొప్ప అద్భుతాన్ని తప్పకుండా చూస్తావు తల్లి. కనుక నువ్వు దేని గురించి ఆలోచించకు. ఎవరు ఏమనుకుంటారు, ఇలా చెప్తే నా అహం ఏమన్నా దెబ్బతింటుందేమో, నేను అతని కింద లొంగినట్టుగా అయిపోతానేమో అని చెప్పి ఇటువంటి అపోహలేమి పెట్టుకోవద్దు. ఎందుకంటే సాక్షాత్తు బాబానైనా నేనే నీతో చెప్తున్నాను కాబట్టి ఖచ్చితంగా నీ మీద నేను ఈ యొక్క మాటను ఎందుకు చెప్పు అన్నాను. ఇది చెప్పిన తర్వాత నీ జీవితంలో అదృష్టం, నీ జీవితంలో అడుగుపెట్టే అవకాశాలు ఏవైనా ఉంటే నిజంగా నా మీద నమ్మకం అనేది నిజమవుతుంది తల్లి. నీకు కనుక నిజంగా నా మీద నమ్మకం గనక ఉన్నట్లయితే నేనే సందేశం పంపించినా నీ జీవితంలో ఏది జరుగుతున్నా కానీ అది నీ మంచి కోసమే అని చెప్పి కనుక నువ్వు నమ్మినట్లయితే ఖచ్చితంగా ఈరోజు ఈ చిన్న పని చేసి చూడు. ఇది చెప్పే సమయంలో నీ జీవితంలో గొప్ప అద్భుతాన్ని నువ్వు తప్పకుండా చూస్తావు. తల్లి, నలుగురి గురించి ఎప్పుడూ కూడా ఆలోచించవద్దు. నలుగురు ఏమనుకుంటున్నారో, వాళ్ళు ఏమనుకుంటున్నారో, ఇలా చేస్తే ఏం జరుగుతుందో అనే భయాలు, ఆలోచనలు పక్కన పెట్టి ప్రస్తుతం నీ మనస్సు నీకు ఏం చెప్తుందో, ఏం చెప్తే నీ జీవితంలో, ఏది చేస్తే నీ జీవితంలో నువ్వు గొప్పగా ఎదగగలుగుతావో అది చేసి చూపించు తల్లి. అప్పుడే చేస్తేనే ఏదైనా కానీ అందులో విజయం అనేది పొందుతావు. చేద్దాంలే చూద్దాంలే అంటే మాత్రం అనవసరమైన మాటలు మనసులో అనుకొని నీవు ఎక్కడ పనులు అక్కడ పెట్టేస్తే నువ్వు ఏది సాధించలేవు అని గుర్తుంచుకో తల్లి. జీవితంలో భర్త భార్య అనేవారు ఒకరి కోసం ఒకరు పుట్టి ఉంటారు. వారు ఒకరి నిర్ణయాలను ఒకరు గౌరవించుకోవాలి. ఒకరికి నచ్చినట్టుగా మరొకరు బ్రతకాలి. ఒకరికి కోపం వస్తే మరొకరు శాంతంగా ఉండాలి. ఒకరికి ప్రేమ వస్తే మరొకరు ఆ ప్రేమను స్వీకరించేటట్టుగా ఉండాలి. ఒకరు తిడితే మరొకరు మౌనంగా ఉండాలి. ఇలా సర్దుకుంటూ పోయిన జీవితాలు మాత్రమే చాలా సంతోషంగా ఉంటాయి. ఇప్పటి వరకు నీ భర్త విషయంలో నువ్వు ఎన్నో రకాల సమస్యలను నువ్వు అనుభవించి ఉండవచ్చు. ప్రతి సమస్యకు నీకు కన్నీరు అనేది వచ్చి ఉండవచ్చు. కాబట్టి అప్పుడే చేస్తేనే ఏదైనా కానీ అందులో ఉన్న జీవితంలో ఏది చేస్తే నీ జీవితంలో నువ్వు గొప్పగా ఎదగగలుగుతావో అది చేసి చూపించు తల్లి. అప్పుడే చేస్తేనే ఏదైనా కానీ అందులో విజయం అనేది పొందుతావు. చేద్దాంలే చూద్దాంలే అని చెప్పి అనవసరమైన మాటలని మనసులో అనుకొని నీవు ఎక్కడ పనులు అక్కడ పెట్టేస్తే నువ్వు ఏది సాధించలేవు అని గుర్తుంచుకో తల్లి. జీవితంలో భర్త భార్య అనేవారు ఒకరి కోసం ఒకరు పుట్టి ఉంటారు. వారు ఒకరి నిర్ణయాలను ఇంకొకరు గౌరవించుకోవాలి. ఒకరికి నచ్చినట్టుగా మరొకరు బ్రతకాలి. ఒకరి కోపం వస్తే మరొకరు శాంతంగా ఉండాలి. ఒకరికి ప్రేమ వస్తే మరొకరు ఆ ప్రేమను స్వీకరించేటట్టుగా ఉండాలి. ఒకరు తిడితే మరొకరు మౌనంగా ఉండాలి. ఇలా సర్దుకుంటూ పోయిన జీవితాలు మాత్రమే చాలా సంతోషంగా ఉంటాయి. తల్లి, ఇప్పటి వరకు నీ భర్త విషయంలో నువ్వెన్నో రకాల సమస్యలను నువ్వు అనుభవించి ఉండవచ్చు. ప్రతి సమస్యకు నీకు కన్నీరు అనేది ఉండవచ్చు, వచ్చి ఉండవచ్చు.
ఇకపై నీ జీవితంలో నీ యొక్క భర్త నుంచి ఎటువంటి సమస్య రాకుండా, ఎటువంటి కష్టం రాకుండా, ఎటువంటి నష్టం రాకుండా నేను చూసుకుంటాను అని చెప్పి నేను నీకు హామీ ఇస్తున్నాను తల్లి. ఇప్పుడు నేను చెప్పిన ఈ మెలకువలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నువ్వు పాటించుకుంటూ వెళ్తే గనక నీ జీవితంలో ఊహ కందని అదృష్టం, 100 జన్మల అదృష్టం అనేది నీకు తప్పకుండా పడుతుంది. నీతో పాటు నీ భర్తకు, నీ బిడ్డలకు కూడా అదృష్టం పడుతుంది. కనుక నీ జీవితంలో కొంచెం కోపాన్ని తగ్గించుకొని నేను చెప్పిన మార్పులు చేసుకునే ప్రయత్నం చేస్తే అంతా శుభమే జరుగుతుంది తల్లి, నన్ను నమ్ము తల్లి అని చెప్పి ఈరోజు బాబాగారు మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశంలో ఎంతో గొప్ప అంతర్యం ఉంది కదా. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మొదటిసారిగా Sai baba pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక కింద రెడ్ కలర్ కానీ బ్లాక్ కలర్ కానీ సబ్స్క్రైబ్ అయిన బటన్ ఉంటుంది. దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఉన్న ఆల్ సింబల్ని యాక్టివ్ చేసుకుంటే ప్రతిరోజు బాబాగారి సందేశాలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇక మరికొంతమంది బాబా భక్తులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారి జీవితాలలో కూడా కనీసం మీరు 10 మందికి షేర్ చేస్తే 10 మందిలో ఒక్కరి జీవితమైనా కానీ మీ ద్వారా మార్పు చెందితే ఆ పుణ్యం అనేది మీ యొక్క అకౌంట్లో పడుతుందని చెప్పి గుర్తుంచుకోండి. కనుక ఖచ్చితంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాబాగారి ఆశీస్సులు మీ పైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. శ్రద్ధ సబూరి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరామ్.